వాళ్ళు కొబ్బరికాయ కొడితేనే స్వామివారు బయటకు వస్తారు, లేదా లోపల ఉంటారు.
రథం కదులుతుంది. అంతే.
అలాగే ఎందుకంటే ఇక్కడ ఉన్న ఆచారం.
ఆ! ఆ!
ఇప్పుడు మనకి అశోక్ గజపతిరాజు అని గోవా గవర్నర్ ఆయన, ఆయన దీనికి ఆలయ ధర్మకర్త.
అవును. అవును. ఆహా!
దీనికి వాళ్ళే.
వాళ్ళే వాళ్ళే వస్తారు.
అలాగే ఇది ఇంకో విశేషం ఏంటంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఉంది.
ఆ! అవును.
అరుణాచలం తర్వాత ఇక్కడ గిరి ప్రదక్షిణ.
ఆ!
ఇక్కడ 32 కిలోమీటర్లు ఈ కొండ చుట్టూ.
ఆ! ఇక్కడ.
ఇక్కడ
ఆ!
కానీ ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయరేమో కదా!
సంవత్సరానికి ఒక్కసారి ఆషాఢ పౌర్ణమి రోజు, ప్రతి సంవత్సరం 7వ నెల ఆషాఢ పౌర్ణమి వస్తుంది కదండి, ఆ రోజు గిరి ప్రదక్షిణ తిరుగుతారు
ఆ! ఆహా! హ్మ్. అవును.
ఇక్కడ.
హుహు.
ఈ కొండ చుట్టూ.
ఆ!
హ్మ్.
కొండ చుట్టూ 32 కిలోమీటర్లు.
ఆ!
ఈ
అబ్బబ్బబ్బ!
ఓయమ్మో!
చూడండి.
ఇదొక విశేషం మాట ఇక్కడ.
ఆ! ఆహా!
అది
32 కిలోమీటర్లు.
అదే గదా! <chuckles>
అయ్యే పని కాదు.
ఆ! అది అరుణాచలం ఎంత?
మామూలుగా అరుణాచలంలో 14
14 కిలోమీటర్లు.
అరుణాచలం 14 కిలోమీటర్లు.
14 కిలోమీటర్లే.
14 కిలోమీటర్లు
మొన్న పోయొచ్చింటిమి ఆడికి.
కానీ ఇక్కడ కానీ అది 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 మీకు నెలకి నెలకండి.
అది తిరగడమే 8, 9 గంటలు పట్టిద్ది. అలాంటిది ఇది తిరిగితే
అవు.
కానీ ఇక్కడ సంవత్సరానికి ఒకసారి.
ఆ!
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 ఇప్పుడు అరుణాచలం మనము ఈ
అలా తిరిగే వాళ్ళుంటారా మరిక్కడ?
కొన్ని లక్షల మంది వస్తారండి.
ఆ!
ఓయమ్మో!
తిరగడానికి ఉంటుంది ప్లేసు,
ఆ!
ఆ!
ఎలాంటి వెహికల్ కూడా పంపించరు.
ఇక్కడ.
ఇక్కడ
ఆ!
అయ్యి ఓకే డన్. వెళ్దాం, వెళ్దాం గురు, నీ ఇష్టమే. ఓకే అలాగే గురు. జనాలు చందనవాసంకి గిరి ప్రదక్షిణకి ఈ స్వామివారు ఈ రెండు మాత్రం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
ఇంపార్టెంట్ ఫెస్టివల్స్
హ్మ్. ఆ!
ఆ!
ఇక్కడ ఉండేది.
ఆ!
అలాగే స్వామివారి తెప్పోత్సవం ఉంటుంది.
ఆ!
హ్మ్.
స్వామివారి మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు కళ్యాణం అవుతుంది ఇక్కడ స్వామివారికి ఇక్కడ.
ఇక్కడ. ఆ!
కానీ సంవత్సరానికి ఒక్కసారి మాత్రం కళ్యాణం అవుతుంది
ఆ!
హ్మ్.
ఇక్కడ.
బాగా పెద్ద పండుగలాగా చేస్తారు అది పెద్దగా.
పండగలా చేస్తారు కళ్యాణం.
హుహు.
ఆ!
నిత్య కళ్యాణం ఉంటుంది.
ఇక్కడ.
ప్రతిరోజు కళ్యాణం చేస్తారు స్వామివారికి ఉదయం
ఆ! ఆ!
పొద్దున ఎన్ని గంటలకు?
కానీ ఇక్కడ
గుళ్ళో ఉదయం 9 గంటలకండి.
హుహు.
1000 రూపాయల టికెట్, భార్యాభర్తలు
హుహు.
ఆ!
ఓకే.
ఇక్కడ వాళ్ళు టెంపుల్లో.
ఇక్కడ రష్ ఎలా ఉంటుంది మరి?
అమ్మా
రష్ జనాలెలా అంటే చాలా మంది మాములు
డైలీ డైలీ ఉన్నట్టు ఉంటారు. మహా అయితే ఒక 20 మంది 10 మంది చేయించుకున్న వాళ్ళు ఉంటారు. కానీ సంవత్సరానికి ఒకసారి ఉంటుంది కదా, దానికి రష్ ఉంటారు.
ఆహా! హ్మ్. మామూలుగా చూడ్డానికొచ్చేటోళ్ళు ఎలా వస్తూ మామూలుగా ఎక్కువ మందే వస్తుంటారా రోజు?
చేయించుకున్న వాళ్ళు మాత్రమే కళ్యాణంలో పూజను పెడతారు.
ఆహా!
చూడడానికి అవ్వదు మళ్ళీ, అది సపరేట్ మండపంలో పూజను పెడతారు కదా.
ఆహాహా!
అది
ఆ!
మెయిన్ ఫెస్టివల్ అన్నమాట సింహాచలం.
హ్మ్.
విశాఖపట్నంకి ఒక పాత పురాతన టెంపుల్ ఉందంటే ఇది సింహాచలం.
హుహు. ఇప్పుడు మేము చూడ్డానికొచ్చాం గదా!
దీని తర్వాత కనకమహాలక్ష్మి టెంపుల్.
ఆహా!
అమ్మవారు
హుహు.
ఆ!
ఒక చెయ్యి ఉండదు అమ్మవారికి,
ఎక్కడది?
ఆహా!
సిటీలో ఉంటది కనకమహాలక్ష్మి టెంపుల్.
ఆహా!
హ్మ్.
అమ్మవారికి ఒక చెయ్యి ఉండదు,
ఆహా!
హ్మ్.
ఒక చెయ్యి మాత్రమే ఉంటది.
ఇక్కడనే వైజాగ్‌లోనే.
వైజాగ్లోనే.
వాడికి ఎట్లా బస్సులు ఉంటాయి కదా పోనీకే?
బస్సులు ఉంటాయి,
బస్సులుండవా?
బస్సులు ఉంటాయండి సిటీ మధ్యలో అండి.
ఉంటాయా? సిటీ మధ్యలోనా?
మరి పోయి చూసుకొని వెళ్ళొచ్చు.
ఎట్లా కొండ కిందకెళ్తే మాకు దొరుకుతాయా బసెస్? అదే ఇప్పుడు అక్కడ మేము ఎక్కిన దగ్గర.
కొండ కిందకైనా దొరికితే కొండ పైకైనా వస్తాయండి.
వస్తాయా పైకి గూడా?
వస్తాయమ్మా. మీరు సిటీ చూస్తారా ఏంటి?
హుహు. అంటే మేము ఆల్రెడీ బుక్ చేసేసుకున్నాం. రేపు ఈవినింగే మళ్ళీ మాకు ట్రైనుంది రిటర్ను.
రేపు రాత్రి.
మరి ఇప్పుడు మీరు ఇప్పుడు లోకల్ తిరగడానికి మరి ఎలా చూస్తారు?
ఆ? ఆ?
లోకల్.
లోకల్ ఏం లేదు, స్వామిని దర్శించుకొని డైరెక్ట్ వెళ్ళిపోవడం.
డైరెక్ట్ వెళ్ళిపోవడమే.
హ్మ్.
ఇప్పుడు ఇంక టైం లేదులే.
మాకు చూడాలని ఉండే గానీ, ఇంకా ఆల్రెడీ మేము 4, 5 డేస్ నుంచి ట్రావెలింగ్‌లోనే ఉన్నాము.
4, 5 డేస్ వచ్చి.
అబ్బో,
కానీ దేవస్థానాలు
కైలాసగిరి చూసారా సిటీ?
కైలాసగిరియా?
పోలే పోలే ఎక్కడ వెళ్ళలేదు.
లేదు. మేమిక్కడ సిటీలో ఏం చూడలేదసలు.
సిటీలో ఏం చూడలేదు కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ!
అంటే Kailasagiri, RK beach,
హ్మ్. ఆ!
హ్మ్.
Kanakamalakshmi temple
ఆ!
ఆహా!
అంటే మెయిన్ ఇంపార్టెన్స్.
ఆ!
మీరు చూడాలనుకుంటే ఇవన్నీ చూడాలనుకుంటే వెహికల్ పెట్టుకోవడం బెటర్.
ఆ!
హుహు.
అర్థమైందండి?
అర్థమైందిలెండి. అలా అయితే సేఫ్‌గా ఎళ్లి టైంకెళ్ళి టైంకొస్తాం.
అది బెటర్ అన్నమాట. అన్నీ చూసుకొని
టైంకి.
అంతే.
పెట్టుకుంటారు.
హ్మ్.
అది
ఇంగ బస్సులలో ఎక్కి, ఆటోలలో ఎక్కి దిగి రావాలంటే ఎక్కువ అన్ని కవర్ చేయలేము.
బస్సులో ఎక్కినా టైము ఉండదు. మనకి పిల్లలు కదా!
మీరు టెంపుల్ ఉదయం 7 గంటలకు ఓపెన్ చేస్తారు, 11:30 కడతారు స్వామివారికి భాగంకి, అంటే భోజనం టైంకి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ 2:30కు ఓపెన్ చేస్తారు, 11:30 కట్టి 12:30కు ఓపెన్ చేస్తారు.
ఆ!
ఓకే.
ఈలోపు మీరు చూసుకోండి.
హుహు.
ఇగో అది టెంపుల్, గజపతి సత్రం.
ఆ! ఆహా!
ఓకే.
మీరు అన్నదానం చేస్తారా?
అన్నదానం ఉదయం 11 గంటలకు ఓపెన్ అవుతుంది.
ఆహా!
హుహు.
ఇదే మీ పక్కదే బిల్డింగ్ అన్నదానం, దీని బ్యాక్ సైడ్
ఆహా!
హ్మ్.
కనిపిస్తుంది.
మీరిక్కడేనా మొత్తం ప్రాపరు?
ఇక్కడేనండి, ప్రాపర్ ఇక్కడే మాది.
ఓకే. హ్మ్.
అంటే ఇదేమో గజ
ఇక్కడ కాబట్టి ఆ స్వామివారు తెలుసు మాకు.
ఆహా!
అలా మళ్ళీ మేము ఎవరిలాగా వినాలన్నమాట.
ఆ!
ఆహా!
అది ఫ్రంట్ మెట్లు మీరు ఉదయం దిగడానికి.
ఆ!
అవును
ఓకే.
మీరు మళ్ళీ లగేజ్ ఉంది కదండి, మనం ఇలాగ రావాలి.
హ్మ్.
ఆ! అట్లా అట్లా దిగాలి. అట్లా రావాలా?
అట్లా అట్లా ఉంది, అలాగే వెళ్ళిపోవచ్చు.
ఆహా!
మరి లగేజ్ మోయలేరు కదా సార్, కింద నుండి మోయాలంటే మీకు అవ్వదు,
అవును. Thank you, thank you.
చాలా పెద్ద పని అది.